రైతు సోదరులకు అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక ఈ రోజు నుంచి మహారాష్ట్ర పత్తి రేటు వివరాలు కూడా తెలియజేస్తాం. హైయెస్ట్ రేట్లు ఈరోజు నవంబర్ 18. ఆదోని మార్కెట్ యార్డ్ పత్తి రేటు వివరాలు 7,190 రూపాయల నుంచి 7,329 రూపాయలుగా నమోదైంది. నిన్నటికి ఈ రోజుటికి కొంచెం పత్తి రేట్లు తగ్గుముఖంగానే ఉన్నాయండి అన్ని చోట్ల. మహారాష్ట్ర అకోలా 7,338 రూపాయలుగా నమోదైంది ఈరోజు. తెలంగాణ ఆదిలాబాద్ 6,977 రూపాయలుగా నమోదైంది ఈరోజు హైయెస్ట్ రేటు తెలంగాణలోనే. కర్ణాటక బీజాపూర్ అండి 7,210 రూపాయలుగా నమోదైంది. రాయచూర్ మార్కెట్ కర్ణాటక ఈరోజు హైయెస్ట్ రేట్ అండి. రాయచూర్ మార్కెట్ 7,500 రూపాయలుగా నమోదైంది. నిన్నటికి ఈ రోజుటికి 400 రూపాయలు డిఫరెన్స్ ఉంది. నిన్నటికి ఈ రోజుకి అన్ని మార్కెట్లో ఈరోజు పత్తి రేట్లు కొంచెం తగ్గుముఖంగానే ఉన్నాయండి. రైతులు ఇది గమనించగలరు. ఏపీ, తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర.